తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోచేరిన ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, కౌన్సిలర్ సల్లూరి నాగజ్యోతి నర్సింగరావు. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ, ముందుగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్కి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, మండల అధ్యక్షుడు కర్రె రాజేష్ గారు ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ పట్టణ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయుటకు పార్టీ పెద్దలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యామని, ఇక నుండి పార్టీ అభివృద్ధికి అదేవిధంగా మున్సిపల్ పట్టణ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షుడు ఎం ముత్యాల్ యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, వర్కింగ్ ప్రెసిడెంట్ మచ్చేందర్ రెడ్డి, కౌన్సిలర్లు బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి, బర్ల శశికళ, దేవేందర్ ముదిరాజ్, నస్రీన్ ముల్ సుల్తాన్, కడుపోళ్ల మల్లేష్, బత్తుల నరేష్ యాదవ్, కుత్తాడి రవీందర్, మాజీ సర్పంచ్ మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, నాయకులు ప్రభాకర్ రెడ్డి, మల్లేష్ యాదవ్, కయ్యూం సాయి చరణ్ రెడ్డి, కట్టా సుధాకర్ రెడ్డి, బుల్లి ఆంజనేయులు, సారా శ్రీనివాస్ గౌడ్, ఫాయూం విజయ్ ముదిరాజ్, అక్బర్, శివరాత్రి సురేష్, కార్తిక్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.